Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు నగర పంచాయతీ 18వ వార్డ్ కౌన్సిలర్ ద్వారా నీలిమ భర్త అయిన ధార శ్రీనివాసును మీద కావాలని దాడి చేయించాడన్నారు. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వ్యాపారస్తులు భయపెడుతున్నారన్న tdp శ్రేణులు. ధారా నీలిమ భర్త ధార శ్రీనివాసరావుకు అనేక వ్యాపారాలున్నాయి. tdp వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఎలక్షన్ కమిషన్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం సరికాదని, దొరికిన డబ్బుతో వైసీపీ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, కొలికపూడి ప్రతి సంఘాలకు విచ్చలవిడిగా డబ్బులు పంచుతుంటే ఎలక్షన్ కమిషన్ ఏమీ చేసిందని వైసీపీ అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ ప్రశ్నించారు.
తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఎలక్షన్ కమిషను గుడ్డిగా మా వాళ్ళని భయభ్రాంతులు చేయటం అనేది చాలా దురదృష్టకరమైన అంశం. ఏదైనా ఉంటే ఆ లెక్కలకి వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు, అది ప్రైవేట్ అంశం. పార్టీకి రుద్దడం అనేది చాలా తప్పు, ఇది దురుద్దేశపూర్వకమైంది. ఎలక్షన్ కమిషన్ కూడా ఏకపక్షంగా ఈ విధంగా చేయటం అనేది తప్పు. అదేవిధంగా ఎవరైతే అవతల వ్యక్తి ఉన్నారో కొలికపూడి శ్రీనివాస్, అతని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏంటి, అతని ఆదాయ వనరులు ఏంటి, ఆయన పెద్ద పెద్ద ఓడలు లాంటి కారుల్లో తిరుగుతున్నాడు. చాలా ఇక్కడ కనపడ్డోళ్ళకల్లా సంఘాలకు 10 లక్షలు, 5 లక్షలు, 20 లక్షలు అని చెప్పి చెప్తా ఉన్నాడు, ఇస్తా ఉన్నాడు, అగ్రిమెంట్లు అవుతా ఉన్నారు. కళ్ళు మూసుకొని కూర్చొని ఉందా ఎలక్షన్ కమిషన్? ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ కూడా పబ్లిక్లో అన్నీ వినపడతా ఉన్నాయి. మేమనేది కాదు, డబ్బు సంచులతోటి తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. ఏం చేశారు? ఒక వ్యాపారస్తుడు రాజకీయ పార్టీ అభిమాని కావచ్చు, ఆ రాజకీయ పార్టీలో సభ్యుడు కావచ్చు, వాళ్ళ వైఫ్ కౌన్సిలర్ కావచ్చు, అయినంత మాత్రం చేత వాళ్ళ ప్రైవేట్ డబ్బును కూడా పార్టీ డబ్బు అని అంటాం. ఇది చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు అసలు ఇక్కడ మీరు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మోడర్నైజ్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో నీటిని సద్వినియోగం చేసుకో, వర్షపు నీటిని, అది అప్లాండ్ కాబట్టి వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవాలి. అదొక తర్వాత మన ఎన్ఎస్పి కెనాల్స్ మీద ఏదైతే మనకు రావాల్సినటువంటి వాటర్ సక్రమంగా వచ్చే విధంగా, అంటే కొంత సెకండ్ జోను ఆధీనంలో ఉంది, కొంత థర్డ్ జోన్లో ఉంది. ఈ రెండింటిని కూడా మేము ఆయా డేట్ల ప్రకారం నీళ్ళు వచ్చే విధంగా అది కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి మాకు ఇక్కడ ఏదైతే మన రైతుల ప్రయోజనాలు ఉన్నాయో వాటిని కాపాడటం కోసం తయారు చేసుకొని తర్వాత ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని ప్లాన్ చేయాలని మా ఆలోచన. దాని మీద సర్వే చేయించి ఎక్కడ ఏర్పాటు చేయాలో మా రైతాంగం కోరిక మేరకు అక్కడ ఒక బ్యాలెన్సింగ్.